Hi friends, welcome to my channel. Ramurthy గారు సరస్వతి మేడం అక్కడ స్పృహ తప్పి పడిపోవడంతో ఇక అక్కడున్న మనుషుల సాయంతో తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. ఇక మంగళ తిడుతూ ఉంటుంది కదా, ఇక ఎవరిని పడితే వాళ్ళని ఇంటికి తీసుకురావడానికి ఇదేమైనా సత్రమా అని మంగళ అంటుండగా, అలా అనాథలా వదిలేయమంటావా అని రామ్మూర్తి తిడుతూ ఉంటాడు. బాగీ కూడా ఇలా అంటూ ఉంటుంది, పర్లేదు ఉండనివ్వు పిన్ని అని అంటుండగా, తండ్రి కూతుర్లిద్దరూ సరిగ్గా సరిపోయారు అని అంటూ విసుక్కుంటూ బయటికి రాగా ఎదురుగా మనోహరి కనబడుతుంది. ఎవరు అని మనోహరి అడుగుతుండగా, ఎందుకు రోగిష్టులనందరినీ మా ఆయన తీసుకొచ్చి ఇంట్లో పెడతాడు, ఎవరినో తీసుకొచ్చాడు అని అంటుండగా ఇక మనోహరి తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. ఎవరా అని చూడాలి అనుకుంటుంది. కానీ నీకెందుకు మనోహరి, పద వెళ్దాం అని అంటూ మంగళ లాక్కొని వెళ్తుంది. ఇక రామ్మూర్తి ఆ మేడంకి స్పృహ ఎప్పుడు వస్తుందా, డాక్టర్ని ఎలా పిలవాలా అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక మరోవైపు మనోహరియే తన చావుకు కారణమని తెలుసుకున్న ఆరు బాధతో కుమిలిపోతూ ఉంటుంది. ఇక గుప్తా గారు కూడా నిద్ర నుండి మేలుకుంటారు. ఏమైంది బాలిక, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉండగా, నా చావుకి కారణం ఎవరో నాకు తెలిసింది గుప్తా గారు అని అడుగుతుండగా, నీకెలా తెలిసింది అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక మీ వేలికున్న ఉంగరాన్ని తీసి ఆ మాయాదర్పణం ద్వారా మనోహరి రౌడీల చేత నన్ను చంపించడం అంతా చూసేశాను గుప్తా గారు అని అంటూ ఉంటుంది ఆరు. ఇక అది తప్పు కదా బాలిక అని అంటుండగా ఇక ఏడుస్తూ ఉంటుంది ఆరు. నాకు ఒక చిన్న సాయం చేయండి గుప్తా గారు, నన్ను కిందికి పంపించండి, ఆ మనోహరి నుండి నా కుటుంబాన్ని నేను కాపాడుకొని తనకి తగిన బుద్ధి చెప్పి నా పగని తీర్చుకొని మళ్ళీ వస్తాను గుప్తా గారు అని అంటుండగా, అది అసాధ్యం బాలిక అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇక లేదు గుప్తా గారు, ఈ సాయం మీరు చెయ్యండి, మీరు ఎలాగైనా మీ యమధర్మరాజు గారిని ఒప్పించి నాకు ఈ సాయం చేయండి అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. కానీ గుప్తా గారు ఆరు మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆరు ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మనోహరి ఆ రూమ్లో ఉంది ఎవరు అని ఆలోచిస్తూ సరస్వతి మేడం ఇంతకీ బాబ్జీకి దొరికిందా లేదా అని వాడికి కాల్ చేసి కనుక్కుంటూ ఉంటుంది. ఇంకా దొరకలేదు మేడం, నేను మీ దగ్గరికి రానివ్వను అని మళ్ళీ వాడు అంటూ ఉంటాడు. మరోవైపు సౌరవ మనోహరిని వెతుక్కుంటూనే ఉంటాడు. మరోవైపు ఆరు దిగులుగా కూర్చుని ఉంటుంది. ఇక గుప్తా గారు మళ్ళీ నిద్రకి ఉపక్రమిస్తాడు. ఇక లేదు, ఇలా కాదు, నేను బ్రతిమిలాడుతుంటే నా మాట ఎవరూ వినట్లేదు, ఆ ఉంగరాన్ని తీసుకొని నేను ఎలాగైనా భూలోకానికి వెళ్ళిపోవాలి అని మళ్ళీ ఆరు ఆ ఉంగరాన్ని తీసుకొని తన చేతికి పెట్టుకొని ధూమ్ తట అని అంటూ భూలోకానికి వచ్చేస్తుంది. రామూర్తి గారు సరస్వతి మేడంకి స్పృహ వచ్చిందా అని రూమ్లోకి వెళ్ళేసరికి సరస్వతి మేడంకి అప్పుడే స్పృహ వస్తూ ఉంటుంది. అమ్మా బాగి పాలు తీసుకురా అని అంటుండగా బాగి ఏదో పనిలో ఉండి వినబడకుండా ఆ తీసుకొస్తాను నానా అని అంటూ లేట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ గదిలో ఉన్నది ఎవరు అని తెలుసుకోవాలని మనోహరి పాల గ్లాస్తో బాగి కన్నా ముందే రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక రామూర్తి కూడా అక్కడే ఉంటాడు. అక్కడ బెడ్ పైనున్న సరస్వతి మేడంని మనోహరి చూసేస్తుంది. ఇక మనోహరి చూసేసి చాలా షాక్ అవుతూ ఉంటుంది మనోహరి. అమ్మో ఈవిడేంటి ఇక్కడికి వచ్చేసింది అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరస్వతి మేడం ఏమో రామూర్తి గారితో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటుంది. నన్ను కాపాడండి అని అరవబోతూ ఉంటుంది. మనోహరి నిజస్వరూపం కూర్చి వేలు చూపిస్తూ మనోహరి గుచ్చి నిజం చెప్పాలని సరస్వతి మేడం ట్రై చేస్తూ ఉండగా ఇక రామూర్తిని బయటి నుండి ఎవరో పిలవడంతో ఆ వస్తున్నా అని అంటూ రామూర్తి సరస్వతి మేడంని పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇదే అదునుగా సరస్వతి మేడంని తిడుతూ మనోహరి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నా కళ్ళు కప్పి నువ్వు ఇక్కడి దాకా వచ్చేస్తావా? నా నిజ స్వరూపం అందరికీ తెలిసేలా చేయాలి అనుకుంటున్నావా? నన్ను దాటి నువ్వు బ్రతికే ఉంటావా? ఎంతమంది రౌడీలను పెట్టినా కూడా నువ్వు దాటి వచ్చేస్తావా? ఇప్పుడు నా చేతిలో చావడానికే నువ్వు ఇక్కడి దాకా వచ్చినట్టున్నావు అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక ఆ పక్కనున్న దిండుని తీసుకొని సరస్వతి మేడం ముఖం మీద పెట్టి తనకి ఊపిరాడకుండా మనోహరి దిండుని నొక్కుతూ ఉంటుంది. ఇక ఆవిడ ఊపిరాడకుండా కాళ్ళని కొట్టుకుంటూ ఉంటుంది. అప్పటికే కిందికి వచ్చిన ఆరు విండో నుండి చూస్తూ అరుస్తూ ఉంటుంది, వద్దే మను వద్దు, తనని చంపకే, తను మనల్ని పెంచిన వార్డెనే, ఇది పాపమే, చంపకే అని ఆరు కూడా అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రామూర్తి గారు పాలు తీసుకురమ్మనడంతో బాగి పాల గ్లాస్తో లోపలికి వస్తూ ఉంటుంది. మను రూమ్లో దిండుతో సరస్వతి మేడం ముఖంపై గట్టిగా నొక్కుతూ తనకి ఊపిరాడకుండా చేసి చంపేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. కరెక్ట్ టైంకి బాగి లోపలికి రానుందా? సరస్వతి మేడం బ్రతకనుందా? మనోహరి దిండుతో సరస్వతి మేడంని చంపడం బాగి చూస్తుందా? మనోహరి గుట్టుని బాగి బయట పెడుతుందా? ఆరు ఏం చేయనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.